శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. విశ్వేశం మాధవం డుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీ మణికర్ణికాం. మనం ప్రతివారు కూడా ఏదో ఒకటి మంత్ర జపం చేస్తుంటారు. అయితే ఈ జపము చేసేటువంటి సందర్భంలో ఎటువంటి నియమ పాలన చేయాలి, జపం చేసే విధి విధానం ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా జపస్థలం. జపము మన ఇంట్లో మనం చేసుకుంటే అది ఒక రెట్టు. అదే మనం గోశాలలో కనుక జపం చేసినట్లయితే 100 రెట్లు ఫలితం ఇస్తుంది. నదీ తీరంలో చేస్తే 1,00,000 రెట్లు. ఇక శివ సన్నిధిలో చేస్తే అనంతమైనటువంటి ఫలప్రాప్తి కలుగుతుంది. సముద్ర తీరంలో, లేదు దివ్యమైనటువంటి జలాశయ సమీపంలో, లేదు పర్వత ప్రాంతంలో, లేదు దేవాలయాల్లో, పుణ్యవంతమైనటువంటి ఆశ్రమాల్లో చేసే జపం యొక్క ఫలితము కోటి రెట్లు ఉంటుంది. ఇక శివ సన్నిధిలో కానీ, సూర్యభగవానుని ముందు కానీ, గురువు సన్నిధిలో కానీ, దీపం ముందు కానీ, ఆవు సమీపంలో కానీ, ఉదకానికి సమీపంలో కానీ చేసే జపం కూడా ప్రశస్తమైనది అని చెప్పారు పెద్దలు. ఇక సాధన, జప సాధన ఏ రకంగా చేయాలి? మామూలుగా వేళ్ళ మీద చేస్తుంటాము, అది ఒక రెట్టు. వేళ్ళ గీతల మీద చేస్తారు, అది 8 రెట్లు ఫలితం ఇస్తుంది. శంఖాలతో జప సంఖ్యని మనం గుర్తించవచ్చు, లెక్క పెట్టుకోవచ్చు, అది 100 రెట్లు. పగడాలతో జప సంఖ్యలు లెక్కించినట్లయితే 1000 రెట్లు ఫలితం. స్ఫటికాలతో చేస్తే 10,000 రెట్లు ఫలితం. ముత్యాలతో చేస్తే 1,00,000 రెట్లు ఫలితం. తామర పూసలతో చేస్తే 10 లక్షల రెట్లు ఫలితం. బంగారు పూసలతో చేస్తే కోటి రెట్లు ఫలితం. దర్భముడులతో చేస్తే, లేదు రుద్రాక్షలతో చేస్తే అనంతమైనటువంటి ఫలప్రాప్తి కలుగుతుంది అన్నారు. మరి ఈనాటి కాలంలో అనేకమైనటువంటి శాస్త్ర సాంకేతిక అభివృద్ధి చెందినందువల్ల కొత్త కొత్త సాధనాలన్నీ వచ్చాయి. అవి మెషిన్లు వచ్చాయి, యంత్రాలు వచ్చాయి. అవి లెక్క పెడుతూ ఉంటుంది. ఓ చేతిలో మాల తిరుగుతూ ఉంటుంది, ఓ చేతితో అది అలా తిప్పుతూ ఉంటారు. అది శాస్త్రసమ్మతం కాదు. ఇప్పుడు మనం అనుకున్నటువంటి విధానంలోనే మనం జప సంఖ్యని లెక్కించడానికి వీలైనటువంటిది మార్గం మనకి పెద్దలు చెప్పారు. ఇది అందరూ గమనించవలసిందిగా ప్రార్థన. ఇక జప సంఖ్య ఎంత ఉండాలండి, ఎంత చేస్తే ఏం ఫలితం అంటే 25 పూసలు చేస్తే మోక్ష సాధనం అన్నారు. 27 పూసలతో చేస్తే, అంటే 25 పూసలు ఉన్న దాంతో చేస్తే మోక్ష సాధనం, 27 పూసలు ఉన్న దాంతో చేస్తే శరీర పుష్టి కలుగుతుంది, 30 పూసలతో చేస్తే ధన సమృద్ధి జరుగుతుంది, 108 పూసలు ఉన్నటువంటి దానితో మాలతో చేస్తే భోగప్రాప్తి కలుగుతుంది, మోక్షప్రాప్తి కలుగుతుంది. ఇక జప దిశ, ఏ దిశలో కూర్చొని చేయాలి? పూర్వాభిముఖంగా కూర్చుంటే జన వశీకరణం అవుతుంది, అంటే తూర్పు దిక్కున. దక్షిణం వైపు కూర్చుంటే అభిచారికం అవుతుంది. పశ్చిమ దిక్కులో కూర్చుంటే ధనప్రాప్తి కలుగుతుంది. ఉత్తర అభిముఖంగా కూర్చుని జపం చేస్తే శాంతి కలుగుతుంది. ఇక ఆసనం కర్రపేట కానీ దాని మీద కర్రపేట వాడినట్లయితే దాని మీద మామూలు వస్త్రం ఒకటి వేసుకోవాలి. దాని మీద లేదంటే పట్టుబట్ట వేసుకోవాలి. అటువంటి ఆసనం మీద పద్మాసనంగా స్థిరంగా కూర్చొని మంత్రజపం చెయ్యాలి. కాళ్ళు చాచుకొని జపం చెయ్యకూడదు. దొంతిరిగా కూర్చొని జపం చెయ్యకూడదు. ఆసనం లేకుండా జపం చేయకూడదు. పడుకొని జపం చేయకూడదు. త్రోవలో మనం నడుస్తూ ఏదో వెళ్తూ జపం చేయకూడదు. మంచం మీద కూర్చొని కానీ మంచం మీద ఉండి కానీ జపం చేయకూడదు. ఈ రకంగా ఇవాళ ఒక సంచి పెట్టుకోవడం, ఆ సంచిలో ఈ మాల పెట్టుకోవడం, చెప్పులు వేసుకొని రోడ్డు మీద అలా నడుస్తూ నడుస్తూ ఆ జపం చేసుకుంటూ వెళ్తూ ఉండడం అదొక వింత ధోరణి మొదలైంది వాళ్ళ. అది శాస్త్రసమ్మతం కాదు అని మనం గ్రహించాలి. దీన్ని జపయజ్ఞము అన్నారు. పరమాత్మ కూడా యజ్ఞానాం జపయజ్ఞోస్మి అన్నారు గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. అంటే అన్ని రకాల యజ్ఞాల్లో జపయజ్ఞాన్ని నేను అని స్వామివారు చెప్పారు. ఇటువంటి జపయజ్ఞము చాలా శ్రేష్టమైనటువంటిది. ఇతర యజ్ఞాల్లో హింస ఉంటుంది, ఏదో రకంగా హింస ఉంటుంది. కానీ జపయజ్ఞంలో హింస అనేటువంటి హింస జరగడానికి అవకాశమే లేదు అసలు. అంటే హింసారహితమైనటువంటిది జపయజ్ఞము. కర్మయజ్ఞాలు కానీ తపస్సులు కానీ మహాదానాలు కానీ ఇవన్నీ కూడా జపయజ్ఞంలో 16వ వంతు ఫలాన్ని కూడా ఇవ్వవు అని శాస్త్రాలు చెప్పాయి. ఇక జప విధానం ఏమిటి, జపం ఎలా రకంగా చేయాలి అంటే చాలా కొంచెం బయటికి అందరికీ వినిపించే రకంగా చేసేటువంటి జపం ఏదైతే ఉందో అది వాచిక జపం. మెల్లగా కేవలం పెదవులు మాత్రమే కదులుతూ తన చెవిలో మాత్రమే వినబడేటట్టుగా చేసేటువంటిది ఉపాంశు జపము. మనసులో ఒక్కొక్క అక్షరాన్ని తలుస్తూ మంత్రార్థాన్ని భావిస్తూ చేసేటువంటిది మానసిక జపం. ఈ రకంగా మూడు రకాల జపాలు మనకి చెప్పారు. వాచిక జపం కంటే అంటే ఉచ్చమైనటువంటి నీచమైనటువంటి స్వరాలతో స్పష్టంగా ఏదైతే చేస్తారో అది వాచికము. దానికంటే కూడా ఉపాంశు అంటే కేవలము మెల్లగా పెదవులు కదుపుతూ తన చెవిలో తనకు వినిపించే రీతిగా చేసేటువంటి జపం కంటే కూడా అది శ్రేష్టం. ఉపాంశువు కంటే కూడా మానసికంగా చేసే జపం శ్రేష్టమైనది. అంటే కేవలము బయటికి పెదవులు కూడా కదపకుండా మనసులోనే ప్రతి ఆ మంత్రంలో ఉన్న ప్రతి అక్షరాన్ని స్మరిస్తూ ఆ భగవంత్ స్వరూపాన్ని ధ్యానం చేస్తూ మంత్రార్థాన్ని భావిస్తూ ఏదైతే జపం చేస్తారో అది మానసికము. అది ఈ మూడు జపాలలో మూడు రకాల జపాలలో విధానంలో కూడా శ్రేష్టమైనటువంటి అది. అత్యధికమైనటువంటి ఫలాన్ని పొందాలి అంటే మానసిక జపమే ప్రధానమైనది. మానసిక జప విధానమే ప్రధానమైనది అని శాస్త్రం చెప్పారు. ఇక జప ఫలం గురించి తెలుసుకుందాం. మంత్రానికి అధిష్టాన దేవత ఉంటారు. ఆ అధిష్టాన దేవత మనం మంత్రజపం చేయడం వల్ల ప్రసన్నులవుతారు. తద్వారా మనకి ఐహికమైనటువంటి వాంఛలు తీరుతాయి, శాశ్వతమైనటువంటి ముక్తి లభిస్తుంది. అందువల్ల మనం జపం చేసే సమయంలో యక్షులు కానీ, రాక్షసులు కానీ, పిశాచాలు కానీ, గ్రహాలు కానీ ఈ జాపకుడు ఎవడున్నాడో అతని దగ్గరికి రాకూడదు, రారు. అది కూడా ఈ మంత్రజప ఫలితం. పూర్వజన్మ పరంపరాకృతంగా వచ్చేటువంటి పాపాలన్నీ కూడా విధి విధానంగా శాస్త్రసమ్మతంగా చేసేటువంటి మంత్రజపం వల్ల నాశనం అయిపోతాయి. మంత్రజపం సరి అయిన రీతిలో చేస్తే అపమృత్యువు కూడా తొలగిపోతుంది. సదాచారం అంటే తన వర్ణానికి తన ఆశ్రమానికి తగిన రీతిలో ధర్మాచరణ ఎవడైతే చేస్తాడో అటువంటి వాడికి అసలు భయం అనేది ఏమీ ఉండకుండా కలుగుతుంది. భయం అనేది లేకుండా మంత్రజపం కాపాడుతుంది. ఈ మంత్రజపం వల్ల శుభఫల ప్రాప్తి కలుగుతుంది, దేవత్వ ప్రాప్తి కలుగుతుంది, ఋషిత్వ ప్రాప్తి కలుగుతుంది. అంటే దేవతల్లో ఉన్న సద్గుణాలు వీళ్ళలో కనిపిస్తాయి, ఋషుల్లో ఉన్న సద్గుణాలు వీళ్ళలో కనిపిస్తాయి. అతను ఋషిలా ఉన్నాడండి అంటే ఆ మంత్ర అనుష్ఠానం వల్ల, ఆ మంత్రజప ఫల సిద్ధి వల్ల అతడు ఆ ఋషి గుణాలతో కనిపిస్తూ ఉంటాడు.
అందువల్లే ఎవరైతే సదాచారహీనులు ఉన్నారో అటువంటి వారికి మనం మంత్రోపదేశం చేయకూడదు. సదాచార సంపన్నుడు విధి విధానంగా శాస్త్రసమ్మతంగా చేసే మంత్రజపం వల్ల పరమాత్మ ప్రీతి పొందుతారు. ఇక ఈ జపం చేసేటువంటి వాడు ఏమిటి చెయ్యాలి, ఏమి చేయకూడదు అది ఒకసారి గమనిద్దాం. ముఖ్యంగా అసత్యం ఆడకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ఎందువల్లంటే అసత్యము అనేది బ్రహ్మదూషణం కిందకు వస్తుంది. కఠినంగా మాట్లాడడం పనికిరాదు, కఠిన సంభాషణ పనికిరాదు, మొండితనం పనికిరాదు, ఒకరి మీద ఒకరి చాడీలు చెప్పడం మంచిది కాదు, పరస్త్రీలని మీద వ్యామోహం కలగడము, పరుల యొక్క ధనం మీద ఆపేక్ష కలిగి ఉండడం కూడదు. ఇతరుల్ని మనసుతో కానీ వాక్కుతో కానీ శరీరంతో కానీ హింసించకూడదు. మనస వాచ కర్మణ ఎప్పుడు కూడా హింస ఉండకూడదు ఇతరుల పట్ల. దేవుడికి పరమాత్మకి నివేదన చెయ్యనటువంటి అన్నాన్ని తినకూడదు. పరమాత్మ నివేదన చేసిన పదార్థాలనే తినాలి. ఎవరైతే వర్ణభ్రష్టులు ఉంటారో వారితో కలిసి భోజనం చేయకూడదు. ఇక ఎవరు వండితే ఆ అన్నం తినకూడదో అటువంటి వారు వండిన అన్నం తినకూడదు. తర్వాత స్నానం చేయకుండా భోజనం చేయకూడదు. ఇష్టదేవత యొక్క ఆరాధన, అర్చన, పూజ ఇవేవి చేయకుండా భోజనం చేయకూడదు. జపం చేయకుండా భోజనం చేయకూడదు. ఈ నియమాలు వారు పాటించాలి. పాత్ర లేకుండా కేవలం నోటితోటే కొంతమంది నీరు తాగుతూ ఉంటారు. ఉదాహరణకి మనం ఎయిర్పోర్ట్లో అక్కడ అటువంటి ఏర్పాట్లు చేశారు, అది చాలా దోషం. ముఖ్యంగా ఉపాసనా మార్గంలో, అనుష్ఠాన మార్గంలో ఉన్నవాడు, మంత్ర జపం చేస్తున్నటువంటి వారు అది చేయకూడదు. నిలబడి తాకూడదు, దోసిలతో తాకూడదు, ఎడమ చేతితో తాకూడదు, పడక మీద మంచం మీద కూర్చొని తాకూడదు, నీరు కానీ ఇంకే పానీయాలు కానీ ఆ తాకూడదు. కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు, ఆసనం లేకుండా కూర్చోకూడదు, పడుకుంటూ జపం చేయకూడదు. ఇక మంచం మీద కూర్చొని జపం చేయకూడదు. మద్య మాంసాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా విసర్జించాలి. సత్యమే పలుకుతూ ఉండాలి ఎప్పుడూ కూడా. ఈ జపాలకి విఘ్నాలు ఉంటాయా? ఉంటాయని చెప్పారు పెద్దలు. తలపాక చుట్టుకొని జపం చేయకూడదు, చొక్కా వేసుకొని జపం చేయకూడదు, జుత్తు విరబూసుకొని జపం చేయకూడదు, స్నానాదులు చేయకుండా జపం చేయకూడదు. గట్టిగా అరవడము, కోపగించుకోవడం, గర్వం కలిగి ఉండడం, ఆకలితో ఉండడం, కునికిపాట్లు పడుతూ ఉండడం, ఉమ్ముతూ ఉండడం, ఆవలింతలు వస్తూ ఉండడం, ఇక కుక్కలు మనం జపం చేస్తుంటే చూడకూడదు. ఎవరైతే నీచులు ఉంటారో, దుర్మార్గులు ఉంటారో అటువంటి వారిని మనం జపం చేస్తున్నప్పుడు చూడకూడదు. జపం చేస్తూ మధ్య మధ్యలో నిద్రపోకూడదు. అమితమైనటువంటి సంభాషణ అస్సలు కూడదు. మౌనంగా జపం చెయ్యాలి. ఒకవేళ మనం జపం చేస్తున్నప్పుడు ఇటువంటి విఘ్నాలు ఏమైనా సంభవించినట్లయితే సూర్యుడి దర్శనం చేసుకోవాలి, చంద్రుడి దర్శనము, అగ్నిదేవుడి దర్శనము, గ్రహాల దర్శనం, నక్షత్రాల దర్శనం చేసుకోవాలి. ఆచమనం చేసి ప్రాణాయామం చేసి అప్పుడు జపశేషాన్ని పూర్తి చేయాలి. ఇక గురువు గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం. గురువు సన్నిధిలో తానున్నట్లయితే శిష్యుడు మూడు వేళల్లోని కూడా ప్రతి దినము కూడా గురువుని పూజించాలి. గురువే శివుడు, శివుడే గురువు అనే భావన ఉండాలి. శివుడు ఎటువంటి వాడో మంత్రం అటువంటిది. మంత్రము ఎంత మహిమతో, మంత్రానికి ఎంత మహిమ ఉన్నదో గురువుకు కూడా అంత మహిమ ఉంటుంది, గురువుకి కూడా అంతటి ప్రభావం ఉంటుంది. అందువల్ల శివుడు, మంత్రము, గురువు ఈ మూడు సమానము అనేటువంటి భావన కలగాలి. గురువు సర్వదేవతా స్వరూపుడు, సమస్త శక్తులు ఉన్నటువంటి వాడు గురువు అనే భావన మనలో ఉండాలి. గురువు ఒకవేళ గుణవంతుడు కాకపోయినా గురువు యొక్క ఆజ్ఞను శిరసా వహించాలి అని పరమశివుడు చెప్పిన మాట. ఎవడైతే గురువు యొక్క ఆజ్ఞని పాటిస్తూ ఉంటాడో అటువంటి శిష్యుడికి ఏమవుతుంది? శీఘ్రంగా జ్ఞానప్రాప్తి కలుగుతుంది. అందువల్లే గురువు సన్నిధిలో కానీ దైవ సన్నిధిలో కానీ తన ఇష్టం వచ్చినట్టుగా కూర్చోకూడదు. అనుకువతో ఉండాలి, వినయంతో ఉండాలి. గురువుని దేవుడిగా భావించాలి. గురువు యొక్క గృహాన్ని ఒక దైవ మందిరంగా భావించాలి. ఇది శాస్త్రంలో చెప్పినటువంటి విషయము. గురువు యొక్క ఆజ్ఞ సర్వకాల సర్వావస్థలందు కూడా శిరోధార్యము. గురువుకి శుశ్రూష చేయడం వల్ల కాలక్రమాన ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ పోతాయి, పాపరహితులం అవుతాం. గురువు కనుక సంతోషిస్తే బ్రహ్మ, విష్ణు, రుద్రాది దేవతలందరూ కూడా, నారదాది దేవతలందరూ కూడా మనం అనుగ్రహిస్తారు.
అందువల్ల మన కర్మ చేత కానీ, వాక్కు చేత కానీ, మనసు చేత కానీ ఎప్పుడూ కూడా గురువుకి కోపం కలిగించే పరిస్థితి రాకుండా చూసుకోవాలి. ఆ రకంగా కాకుండా మనం మన వాక్కు చేత, మన కర్మల చేత, మన మనసు చేత గురువుకి కనుక కోపం కలిగించే పరిస్థితి ఏర్పడితే అప్పుడు మనకి ఏమి నష్టం కలుగుతాయంటే మన ఆయుష్ నష్టపోతుంది, మన సంపద నష్టపోతుంది, తెలివి పూర్తిగా పోతుంది. ఇక పుణ్యఫలం ఏదైతే ఉన్నదో పుణ్యఫలం కూడా క్షీణించిపోతుంది. గురువుకి విరుద్ధంగా గురువు మాటని అతిక్రమించి గురువుని గౌరవించకుండా ఎవరైతే జపాలు యజ్ఞాలు చేస్తారో తపస్సులు అవన్నీ కూడా వ్యర్థము అని పరమేశ్వరుడి మాట. అందువల్లనే ఎప్పుడూ కూడా చిత్తంలో కపటం ఉండకూడదు, విత్తంలో కపటం ఉండకూడదు, సంభాషణలో కపటం ఉండకూడదు, నిష్కపటంగా ఉండాలి. ఎవరయ్యా ఈ జపాలు చేయడానికి అర్హత ఉన్నటువంటి వాడు, యోగ్యత ఉన్నవాడు అంటే సదాచారం ఉన్నటువంటి వాడు, ఎవరైతే గురువు ప్రియకరుడు అంటే గురువుకి ప్రియం చేసేటువంటి వాడు, గురువు ద్వారా ఉపదేశం పొందినవాడు, గురువు గారి ఆజ్ఞతో నిమిత్తం లేకుండా గురువుకి హితమైన పనులు చేస్తూ ఉండాలి. అంటే గురువు గారు చెప్పలేదంటే అందుకు చేయలేదు అనకూడదు. మంచి పనులు చేయడానికి గురువుకి హితం చేసేటువంటివి, గురువుకి ప్రియం కలిగించేటువంటి పనులు గురువు గారి ఆజ్ఞ కోసం మనం ఎదురు చూడక్కర్లేదు, అది మనం ఆ పనులు చెయ్యొచ్చు. తర్వాత ముఖ్యమైనది గురువుతో వినయపూర్వకంగా మాట్లాడేటువంటి వారు. ఇటువంటి వాళ్ళు జప అర్హత ఉన్నటువంటి వారు, ఆ జపం యొక్క ఫలాన్ని పొందేటువంటి యోగ్యత ఉన్నటువంటి వారు అని పరమశివుడు చెప్పిన మాట. స్వస్తి ప్రజాభ్య. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మన జప అనుష్ఠానంలో ఈ ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అనేది మనం పాటించినట్లయితే ఆ జప ఫలాన్ని మనం పొంది పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందిన వారు అవుతాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.